నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు నాయకులు మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది అందరికీ తెలిసిన విషయమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ అలానే జ్యోతిరావు పూలే గారు కానీ బాబు జగజీవన్ రామ్ గారు కానీ వీరందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ వీరందరికీ కూడా సమానమైనటువంటి న్యాయం హక్కులు కలగాల సొసైటీలో వారందరికీ కూడా సముచితమైనటువంటి ప్రాధాన్యతలు ఉండాలా అన్న ఆలోచనతో వారు చేసినటువంటి పోరాటాల వల్ల ఈరోజు అవన్నీ కూడా సమాజంలో అందరికీ కూడా అందుబాటులోకి రావడం ఈరోజు అందరం కూడా సంతోషంగా ఒకరికొకరు కలిసిమెలిసి ఉండటం కూడా జరుగుతూ ఉంది దీన్ని వీరందరినీ కూడా ఆదర్శంగా తీసుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో కూడా ఆయన తీసుకున్నటువంటి స్లోగన్ నా విసి నా ఎస్సీ నా ఎస్టీ నా మైనారిటీ వీరందరికీ కూడా అందరితో సమానంగా వీరందరికీ హక్కులు ఉండాలి వీళ్ళల్లో టాలెంట్ ఉంటుంది వారందరినీ మనం ప్రోత్సహించి ముందుకు తీసుకురావాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు వారి ఆశయాలను ఏ విధంగా కొనసాగించినారో ఈరోజు దాని ప్రతిఫలాలు ఏ విధంగా మనం అందు అందుకుంటా ఉన్నా అందరికి కూడా తెలిసిన విషయమే మరి రాబోయే రోజుల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరికీ కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా పెద్దల ఆశయాలు అన్నింటినీ కూడా భవిష్యత్తులో కూడా ముందుకు తీసుకెళ్లడం కానీ ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ టాలెంట్ని బట్టి బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరినీ కూడా అందరితో పాటు సమానంగా ముందుకు తీసుకెళ్ళి వాళ్ళకి తగిన ప్రాధాన్యత ఇవ్వడం కూడా జరుగుతుంది ఈరోజు కాక గోవర్ధన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ జిల్లా పార్టీ ఆఫీసులో జరగాలి మరి దురదృష్టవశాత్తు ఆయన అందుబాటులో లేనందువల్ల ఇక్కడ ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు నాయకులందరి సమక్షంలో ఈరోజు చ చక్కగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో జరుపుకోవడం సంతోషంగా ఉంది హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను